Hello my dear sweet souls, welcome back to our channel HomeMaking Ideas by Viri. Box recipes ఫోర్లో బీట్రూట్ అండ్ మిల్ మేకర్తో ఒక టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని చూద్దామండి. అంతేకాకుండా ఈరోజు మనం వైట్ రైస్ని కానీ బాస్మతి రైస్ని కానీ యూజ్ చేయకుండా ముడి బియ్యాన్ని యూజ్ చేసి ఈ రైస్ని ప్రిపేర్ చేద్దాము. మనము నార్మల్ రైస్తో కంపేర్ చేసుకుంటే ఫైబర్, ప్రోటీన్, బీ ట్వెల్వ్ ముడి బియ్యంలో ఎక్కువగా లభిస్తాయి. అలానే ఇందులో యూజ్ చేసిన meal maker protein rich food మరియు బోన్స్ని స్ట్రాంగ్గా చేస్తాయి. అలానే బీట్రూట్లో మెగ్నీషియం ఎక్కువగా లభిస్తుంది. అంతేకాకుండా స్ట్రెస్ లెవెల్స్ని కూడా తగ్గిస్తుంది. కనుక ఇది పర్ఫెక్ట్ లంచ్ బాక్స్ రెసిపీ. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా వన్ కప్ బ్రౌన్ రైస్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని వన్ అవర్ పాటు నానబెట్టేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు అలాగే పచ్చి కొబ్బరి వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అలానే హాట్ వాటర్ తీసుకొని మిల్ మేకర్ని యాడ్ చేసి ఒక టూ మినిట్స్ ఉంచుదాము. నెక్స్ట్ కుక్కర్ హీట్ ఎక్కిన తర్వాత దానిలో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. అలానే ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం జీడిపప్పు వేసి ఫ్రై చేసుకుందాము. జీడిపప్పు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దానిలో ఆనియన్ యాడ్ చేసుకునేసి ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేద్దాము. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత దానిలో బీట్రూట్ ముక్కలను కూడా వేసుకొని కొంచెం సేపు ఫ్రై అవనిద్దాము. ఒక టూ మినిట్స్ పాటు కుక్ అయిన తర్వాత లో వేసి పెట్టిన మిల్ మేకర్ను వడకట్టి వాటిని కూడా యాడ్ చేసుకుందాము. మిల్ మేకర్ కూడా కొంచెం సేపు ఫ్రై అవనిచ్చేసి దానిలో కొంచెం పసుపు యాడ్ చేసుకుందాము. అలానే రుచికి తగినట్లు సాల్ట్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూన్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. అలానే ముందుగా పేస్ట్ చేసుకొని పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని కూడా వేసి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు మంచిగా అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఆ పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చిన వచ్చిన తర్వాత దానిలో ఒక స్పూన్ ధనియా పౌడర్, అలాగే హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేసుకొనేసి బాగా మిక్స్ చేసుకుందాము. అలానే ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ను వడకట్టుకొని ఆ రైస్ని ఆ మిక్స్లో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని వన్ మినిట్ పాటు మగ్గనిద్దాము. నెక్స్ట్ మనము వన్ కప్ బ్రౌన్ రైస్ తీసుకున్నాము కనుక రెండుంబావు కప్పు వాటర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. అలానే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాము. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసేసి సర్వ్ చేసుకోవడమే. ఇంతే ఈజీగా హెల్తీగా beetroot meal maker rice ready అండి. మీరు కూడా ఈ రైస్ని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.
నా వీడియోస్ మీకు యూజ్ అవుతున్నట్లయితే నాకు లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఇంకా నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. Thank you for your support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.